ఈరోజు మనం ముఖ్యంగా ఈ యొక్క Ramman vastu అనేటువంటి ఛానల్లో మనం ముఖ్యంగా ఏం తెలుసుకుంటున్నామంటే ప్రాచీన వాస్తు, ఆధునిక వాస్తు గురించి తెలుసుకుంటున్నాం. అయితే ఇవాళ ఒకటో భాగం చెప్పాను నేను, ఇప్పుడు రెండో భాగం చెప్తున్నాను. ఈ ప్రాచీన వాస్తుకి ఆధునిక వాస్తుకి తేడా ఏమిటి? ఎక్కువగా అనుసరించేది ఇవాళ రేపు అందరు కూడాను ఆధునిక వాస్తే 100లో 90 మంది కూడా అనుసరిస్తున్నారు. ప్రాచీన వాస్తు చాలా కొద్ది మంది మాత్రమే అనుసరిస్తున్నారు. అయితే దీంట్లో లాభాలు ఉన్నాయి ఎక్కువగా, దీంట్లో కొన్ని లాభాలు తక్కువగా ఉన్నాయి. అయితే విషయం ఏమిటంటే ఇక్కడ కొన్ని కొన్ని విషయాలు ఆధునికంగా బాగున్నాయి, కొన్ని కొన్ని ఎక్కువ విషయాలు ప్రాచీన వాస్తులో బాగున్నాయి. ముఖ్యమైన విషయం ఏమిటంటే నిన్న కొన్ని విషయాల మీద ఒకటో భాగంలో చర్చించాను, రెండో భాగంలో ఇప్పుడు కొన్ని విషయాలు చర్చిస్తున్నాం. ఏంటి ఆ తేడా అనేటువంటి విషయాన్ని మీరు గమనించి చక్కని నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాను. కాబట్టి మనం ఒక వాస్తుపరంగా చూసినప్పుడు రెండింటిని బేరీజ్ చేసుకొని చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి పద్ధతి. ఇక్కడ సింహద్వారాలు దేవతలను అనుసరించి చేస్తాం, దేవతలను అనుసరించి సింహద్వారాలు చేస్తాం. సింహద్వారాలు బహుశా ఇలా ఒక స్థలం ఉన్నట్లయితే, ఇలా ఒక మన స్థలం ఉన్నట్లయితే, ఇలా ఒక స్థలం ఉన్నట్లయితే ఏంటి, ఇది తూర్పు అనుకుంటే, ఇది తూర్పు అనుకుంటే, ఇది ఉత్తరం అనుకుంటే, ఇది దక్షిణం అనుకుంటే, ఇది పడమర అనుకుంటే మనం దేవతా స్థానాలను అనుసరించి చేస్తాం. అయితే ఈ సింహద్వారాలు దేవతా స్థానాలను అనుసరించి చేస్తున్నాము, కానీ ఇక్కడ ఉచ్చ నీచాలను అనుసరించి చేస్తున్నాము. ఏది? ఆధునిక వాస్తులో. ఈ ఆధునిక వాస్తులో జనరల్గా ఉచ్చ నీచాలు అంటే సగానికి పైన ఈశాన్యం వైపు ఉన్నది ఉచ్చం, ఇక్కడ ఉత్తరానికి ఈశాన్యం వైపు ఉన్నది ఉచ్చం, అలాగే దక్షిణానికి ఈ యొక్క ఆగ్నేయం వైపు ఉన్నది ఉచ్చం, అలాగే పడమరకి వాయువ్యం వైపు ఉన్నది ఉచ్చం.
మరి ఇట్లా ఉన్నప్పుడు ఈ ఉచ్చ భాగాల్లో మరి ద్వారాలు పెట్టమని ఆధునిక శాస్త్రం చెప్తూ ఉంది. కానీ ప్రాచీన దాంట్లో సింహద్వారాలు ఎక్కడ పెట్టాలి అంటే ప్రథమ ద్వారాలు ఇంట్లో పోవడానికి ఎక్కడ పెట్టాలి అంటే ఈ యొక్క ఒకటో భాగం వదిలిపెట్టి రెండో భాగం వదిలిపెట్టి 3, 4 భాగాల్లో పెట్టమన్నారు. అంటే ఇది ఉచ్చ స్థలానికి వస్తుంది, సూటబుల్ అయింది, పర్వాలేదు, ఓకే. ఇక్కడ కూడాను వస్తే ఇక్కడ అసలు ఎక్కడా పెట్టొద్దని అన్నారు ఇక్కడ. మరి ఇక్కడ కూడాను దక్షిణంలో కూడాను ఉచ్చ స్థానంలో పెట్టొచ్చు కాబట్టి ఈ యొక్క మూడో భాగం నాలుగో భాగం అంటే 2, 3 భాగాల్లో 3, 4 భాగాల్లో ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇది పర్వాలేదు. కానీ ఇక్కడికి వచ్చేసరికల్లా పడమరకు వచ్చేసరికల్లా ఈ యొక్క నీచంలో పెట్టాల్సి వస్తుంది. అయితే నీచంలో పెట్టేటప్పుడు సరిగా గమనించక కొన్ని డిగ్రీలు తేడా ఉన్నట్లయితే అవి ఏమవుతుంది అని అంటే మరి ఈ తేడా ఉన్నప్పుడు కొన్ని పరిస్థితుల్లో చెడు ఫలితాలు ఇస్తూ ఉన్నాయి డిగ్రీలలో తేడా ఉన్నప్పుడు. అలాగే ఇక్కడ ఉత్తరంలో కూడా ఇక్కడ పెట్టమంటున్నారు ద్వారాలు, ఏది ప్రాచీన వాస్తులు. ఇక్కడ పెట్టినప్పుడు డిగ్రీలు తేడా ఉన్నప్పుడు దెబ్బ కొడుతూ ఉంది, సరైన ఫలితాలు ఇవ్వడం లేదు. అంటే మామూలుగా ఇక్కడ డిగ్రీలను బేరీ చేసుకోవాలి, దిక్కులను బేరీ చేసుకోవాలి, సరైనటువంటి స్థానాలను గుర్తించగలిగి ఇక్కడ ద్వారాలు పెట్టగలగాలి. ఏది ఉత్తరాన్ని అండ్ పడమరలో. ఎందుకని ఎలాగో ఉచ్చ స్థానాలు కాబట్టి ఉచ్చ స్థానాల్లో సింహద్వారాలు ప్రాచీన వాస్తులు కూడా వస్తున్నాయి కాబట్టి అది కూడా 3, 4 భాగాల్లో పెట్టమన్నారు కాబట్టి ఇలా పెట్టుకోవడం చాలా సులభం, ఉత్తరం కానీ తూర్పు కానీ దక్షిణం కానీ. కానీ పడమర ఉత్తరం పెట్టేటప్పుడు నీచ స్థానాల్లో పడుతున్నాయి, ఏది ఆధునిక వాస్తు ప్రకారం. కాబట్టి అవి కొంచెం మనం జాగ్రత్తగా ఆలోచించి సమన్వయం చేసుకొని డిగ్రీల ప్రకారం ఉందా లేదా అని కరెక్ట్గా ఆలోచించుకొని తగిన విధంగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే చాలా మనం నష్టపోవాల్సి వస్తుంది ఈ ద్వారాల విషయంలో, అతి జాగ్రత్త వహించాల్సి వస్తుంది. కాబట్టి ఈ యొక్క ప్రాచీన వాస్తుకి ఆధునిక వాస్తుకి మనం తేడా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక అర్వణాల పొందిక, అర్వణము అంటే పొందిక, పొందిక అంటే అనుకూలిస్తుందా లేదా అనేటువంటి విషయం. ఇవాళ రేపు మనం మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఒక అమ్మాయిని మ్యారేజ్ చేసుకోవాలనుకున్నప్పుడు పిల్లలు మరి ఎన్నో కోణాలలో ఆలోచిస్తున్నారు. నాకు తగిందా లేదా, నాకు కలర్ ఉందా లేదా, రంగు ఉందా లేదా, గుణం ఉందా లేదా, పరిస్థితులన్నీ బేరీజ్ చేసుకొని మనం ఒక వివాహానికి ఇంత పని చేస్తున్నప్పుడు మరి ఒక గృహానికి ఎల్లకాలం నివసించే 100 సంవత్సరాలు మనం దాంట్లో మనం జీవితాంతం ఉండేటువంటి గృహంలో అది నాకు తగిందా లేదా అనేటువంటి ఆలోచించాల్సిన విషయం మనకు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని పొందిక ప్రకారం మరి అనుకూలమా కాదా అని చూసుకోవాలి.
ఏమని చెప్తుంది ప్రాచీన శాస్త్రం అంటే నామ నక్షత్రం ప్రకారము ఉందా లేదా చూసుకోండి అని చెప్తుంది. నామ నక్షత్రము ఇతర ఇంకా అందరికి కూడాను నక్షత్రాలు ఉంటే ఆ నక్షత్రాల ప్రకారం ఉందా లేదా అనేది చూసుకోమని చెప్తా ఉంది. ఇది చాలా మంచి ఫలితాలు ఇస్తూ ఉంది, అందులో అనుమానం లేదు. నా అనుభవంలో నేను చూశాను. ఇక మూలలు పెరగటము తరగటము మూడో విషయానికి వస్తే మూలలు పెరగటము తరగటము ప్రాచీన వాస్తులో ఏవైతే విషయాలు ఉన్నాయో ఆధునిక వాస్తులో కూడా ఫలితాలు అవే ఉన్నాయి. ఇందులో తేడా ఏమీ లేదు. మూలలు పెరిగితే నష్టాలేమిటి, తరిగితే నష్టాలేమిటి, ఇక్కడ ఏ విధంగా అయితే ఆధునిక శాస్త్రంలో ఉన్నాయో ఇక్కడ కూడా సేమ్ ఉన్నాయి. కాబట్టి వాటి విషయంలో ఎటువంటి అభ్యంతరం లేదు. కాబట్టి ఆధునిక వాస్తు అయినా ప్రాచీన వాస్తు అయినా ఒకటే. ఇక ఇంటి ప్రవేశాలు అన్నాం. ఇంటిలో ప్రవేశించడం అనేది కూడాను చాలా మంచిది. ఇది దీన్ని పాటిస్తే చాలా మంచిది. పూర్ణ బాహు ప్రవేశము అన్నాం. పూర్ణ బాహు ప్రవేశం అంటే కుడి చేతి వైపు ప్రదక్షిణం వైపు ఇంట్లోకి పోతే చాలా మంచి ఫలితాలు వస్తూ ఉంది. మిగతా మూడు యొక్క ఫలితాలు సరిగా రావడం లేదు అనేటువంటిది మనకు అర్థం అవుతూ ఉంది. కాబట్టి ఇక్కడ ఏంటి ఆధునికాలంలో ఏంటి అంటే ఎలా ఉండినా ఓకే, ప్రవేశాలకి ఈ యొక్క పూర్ణబాహు, హీనబాహు, మరి ఉత్సంగము, ప్రత్యక్షాయము అనేటువంటి యొక్క ప్రవేశాల యొక్క విషయాలు దీంట్లో లేవు. ఎలా అయినా ఇంట్లోకి పోవచ్చు అని ఉంది. కానీ దీని ప్రకారం పాటిస్తే మనకు లాభమే కానీ నష్టం లేదు. దీని ప్రకారం ఎలా పడితే అలా ఇంట్లో ప్రవేశం ఉన్నట్లయితే కొంచెం ఫలితాలు అంత ఆసక్తికరంగా లేవు అనేటువంటిది నేను అనుభవంలో తెలుసుకున్నటువంటి విషయం. ఇక పరిసరాల విషయానికి వచ్చినట్లయితే పరిసరాలు కరెక్ట్గా మంచిగా ఉంటేనే మంచి ఫలితాలు ఇస్తాయని ప్రాచీన వాస్తుశాస్త్రం చెప్తా ఉంది. ఇక్కడ ఏమంటుంది, పరిసరాలకు అంత ప్రాధాన్యత లేదు అని అంటున్నారు. అంటే ఏంటి, వాస్తు బాగుంటే చాలు, వాస్తు సూపర్గా చేస్తే పరిసరాలకు ప్రాధాన్యత లేదు అని ఈ యొక్క ఆధునిక శాస్త్రంలో చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ అట్లా కాదు, వాస్తుతో పాటు పరిసరాలు కూడా మంచిగా ఉంటేనే మంచి ఫలితాలు సాధిస్తాము అనేటువంటిది ఇందులో ఉంది. ఈ విధంగా కాబట్టి ఈ యొక్క ప్రాచీన వాస్తులోని అంశాలను, ఆధునిక వాస్తులోని ఉన్నటువంటి అంశాలను, ఇందులో ఎక్కువగా అంశాలు బాగున్నాయి, ఇందులో కొన్ని తక్కువగా ఉన్నాయి. రెండింటిని బేరీజ్ చేసుకొని మరి వాటిని సమన్వయంతో మనం గనక ఆ వాస్తు మనం సెట్ చేసినట్లయితే ఆ గృహస్థులు చాలా మంచి ఫలితాలు పొందుతారనటంలో ఎటువంటి సందేహం లేదు. నేను వాస్తు మీద 2 పుస్తకాలు రాశాను. ఇవి మరి రెండు కూడాను చాలా బాగా ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి ఈ గ్రంథాలు. మరి కావలసిన వారు ఈ యొక్క గ్రంథాలని మరి తెప్పించుకోవచ్చును.
తర్వాత ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మరి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరి ఈ యొక్క వీడియోలు చేయడానికి ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను.